Sudheer, మీ టీం నుంచి ఏ జోడీ రాబోతున్నారు?
Sudharshan Ramya.
Okay, so third round లో సెకండ్ పర్ఫార్మెన్స్ పిలుద్దాం. Let's welcome Sudharshan and Ramya.
I think I'm in love with you.
నమ్మవేమో గాని అందాల యువరాణి నేలపై వాలింది, నా ముందే మెరిసింది. నమ్మవేమో గాని అందాల యువరాణి నేలపై వాలింది, నా ముందే మెరిసింది. అందుకే అమాంతం నామది అక్కడే నిశ్శబ్దం అయినది. ఎందుకో ప్రపంచం అన్నది ఇక్కడే ఇలాగే నాతో ఉంది. నిజంగా కళ్ళతో వింతగా మంత్రమేసింది, అదేదో మాయలో నన్నిలా ముంచివేసింది. నిజంగా కళ్ళతో వింతగా మంత్రమేసింది, అదేదో మాయలో నన్నిలా ముంచివేసింది.
గత 3 ఏళ్ల నుంచి ఈ అమ్మాయికి బ్రెయిన్ క్యాన్సర్ ఉంది. ఎక్కువ రోజులు బ్రతకదు. బ్రతికినన్నాళ్ళు ఆనందంగా ఉంచండి. ఆ ఆనందమే ఆ అమ్మాయికి ఆయుష్ను పెంచుతుంది.
నమ్మవేమో గాని అందాల యువరాణి నేలపై వాలింది, నా ముందే మెరిసింది.
సూపర్. జీనా యహా మర్నా యహా ఇస్కే సివా జానా కహా. Super. And no matter what you need to entertain, right? Great job, wonderful. Shekhar master.
వీళ్ళ కాన్సెప్ట్తో పాటు dance చేపించి అందరి మనసులు ఇక్కడ టచ్ చేశారు.
Thank you so much sir. Thank you.
Choreographer Chetan,
నిజంగా కళ్ళతో వింతగా మంత్రమేసింది.
చాలా బాగుంది Chetan.
Thank you sir.
Super, good show.
Thank you master. Sada garu.
Cancer అలాంటి ఇది జనరలీ అంటే లాస్ట్ ఇయర్ వరకు సరే ఎవరికైనా అవుతుంది, వేరే వాళ్ళకి అయింది అని. ఎప్పుడు లాస్ట్ ఇయర్ నా మమ్మీకి డిటెక్ట్ అయింది. The life was shattered, I'm telling you. So this thing is like మీరు చూపించినప్పుడు కూడా అమ్మాయికి అయింది, అమ్మాయి బాగుండాలి, హ్యాపీగా ఉండాలని ఆయన ప్రయత్నం చేస్తున్నాడు కదా. The way he's trying for it, struggle for her to be happy, అంటే that connected because last whole year ఆ ట్రీట్మెంట్ వల్ల ఫ్యామిలీలో ముగ్గురే ఉన్నాం, నేను, మమ్మీ, పాప, అంతే. That's all the family. Last year నేను ఏ ఫీల్ అయ్యాను అది అలాగే అనిపించింది నాకు. But cancer is curable, so it's not like అలా అవుతుంది. My mom is fine now, she's gone through the treatment and she's back, she's cured. Thank God for that. ఆ ట్రాజిక్ ఎండింగ్ లేకపోతే బాగుండేది అనిపించింది నాకు. ఊరికే ఎందుకు పాపం, you know why ఆయన కూడా అలా చూపించారు. చేసిన వరకు you guys were as usual చాలా బాగా చేశారు.
ఓకే, సో ఇవాళ మన గెస్ట్ జోడీలో ముందుగా స్వాతి గారు.
It's very nice అండి. స్టార్టింగ్ అంతా ఎంజాయ్ చేసాము. జోకర్ కాన్సెప్ట్ ఏమో నవ్వుకోవచ్చేమో అనుకున్నాము, బట్ ఫైనల్లీ ఏడిపించేశారు. Very nice, thank you.
Sivareddy garu.
Sada గారు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఏదో ఒక ప్రాబ్లం ఎప్పుడో ఎదురైనప్పుడు హ్యాపీగా నవ్వుతూ దాన్ని మనం బయటికి పంపించే ప్రయత్నం చేయాలి తప్ప దాన్ని తలుచుకుంటూ బాధపడొద్దు అనేది ఒకటి కాన్సెప్ట్. మన లైఫ్లో 95% నవ్వించే ప్రయత్నమే చేద్దాం, ఎంటర్టైన్ చేసే ప్రయత్నమే చేద్దాం, ఎవరికైనా ఏమన్నా పెయిన్ ఉంటే దాన్ని పొడగొట్టే ప్రయత్నం చేద్దాం. Thank you and super performance.
Thank you sir, thank you so much.